ఒకప్పుడు చేపల చెరువులు అంటే గోదావరి జిల్లాలే గుర్తుకొస్తాయి. చేపల సాగుపై మక్కువతో పక్క జిల్లాలకు వ్యాపించింది. ఎంతవరకు ఓకే. చేపల సాగులో పెద్ద మొత్తంలో లాభాలు చూడాలనే అత్యాశతో చేపల సాగు అక్రమ మార్గం పట్టారు. దీంతో మంచినీటి చేపల సాగు కొత్త పుంతలు తొక్కి అవి కాస్త అక్రమ చేపల చెరువులుగా మారి అవి పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. పచ్చని పొలాల మధ్య అక్రమ చేపల చెరువులు ఇష్టారీతిగా తవ్వేస్తున్నారు. ఇదేదో మారుమూలన జరుగుతుంది అనుకుంటే పొరపాటే. బెల్లంకు పేరెనిక్కన్నా అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో రాజావారి చేపల చెరువులు. అవును, ఇది నిజం. మాడుగుల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో అధికారుల కళ్లుగప్పి ఇష్టారాజ్యంగా చేపల చెరువులు తవ్వుతున్నారు కొందరు అక్రమార్కులు. అనుమతి లేకుండా కొన్ని చోట్ల, అనుమతికి మించి మరికొన్ని చోట్ల దర్జాగా చేపల చెరువుల తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. దేవరాపల్లి మండలంలోని కొత్తపెంట, కలిగొట్ల, మూలకాలపల్లి, వేచలం, ఎన్ గజపతి నగరం, పెదనందిపల్లి, తారువ ప్రాంతాల్లో పచ్చటి పంట పొలాల మధ్య అగాధాల్లా చేపల చెరువులు పుట్టుకొస్తున్నాయి. అంతేకాదు, చెరువు నుండి రైతుల పంట పొలాలకు నీళ్లు వెళ్లే కాలువల వద్ద పంపుల ద్వారా చేపల చెరువులకు నీళ్లు మళ్లిస్తున్నారు కొందరు యజమానులు. ఇలాంటి పనులతో భవిష్యత్తులో ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెరువు చుట్టుపక్కల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవరాపల్లి మండలంలోని దాదాపుగా వెయ్యి ఎకరాల్లో అక్రమ చేపలు చెరువులు తవ్వకాలు చేపట్టిన ఏ ఒక్క చెరువుకు అనుమతులు లేవు. ఇతర జిల్లాలకు చెందిన వ్యాపారులు, అక్కడ ప్రజలు, రైతులు ఇటువంటి పెంపకాలను వ్యతిరేకించడంతో దేవరాపల్లి మండలంలో రైతులకు పెద్ద మొత్తంలో డబ్బులు ఆశ చూపించి భూములు లీజులకు తీసుకొని అక్రమంగా చేపల చెరువులు తవ్వకాలు చేపట్టారు. లాభాల కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ వీటి పెంపకం కోసం పశుమాంసం, చికెన్ వ్యర్థాలు, చనిపోయిన గొర్రెలు, మేకలను, బ్రాండెక్స్, ఫార్మా, ఇతర కంపెనీల్లో ఉన్న క్యాంటీన్లలో మిగిలిన వ్యర్థాలను చేపలకు వేసి పెంపకం చేపడుతున్నారు. వీటిని తిన్న ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని తెలిసిన వారి స్వార్థ ప్రయోజనాల ముందు ఇవన్నీ వారికి కనబడవు. ఈ ప్రాంతంలోని రైవాడ ప్రాజెక్టు ఉండడంతో నీటిని చేపల చెరువులకు వాడుకుంటూ వృధా నీటిని కింది పొలాలకు వదిలిపెట్టడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో వీటిపై రెవెన్యూ, పోలీస్, ఫిషరీస్, ఇరిగేషన్ అధికారుల నిఘా ఉండేది. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి సొంత మండలం కావడంతో అధికారులు భయపడి పూర్తిగా నిఘాను వదిలిపెట్టిన పరిస్థితి ఉందంటూ స్థానిక సిపిఎం నాయకులు సైతం పోరాటాలు చేసినా పట్టించుకోలేదు. దీంతో అక్రమ చేపలు పెంపకందారులు పూర్తిగా బరితెగింపుకు పూనుకొని విచ్చలవిడిగా చికెన్, పశుమాంసం వ్యర్థాలను చేపల చెరువుల్లో గ్రైండింగ్ మిషన్లు పెట్టి గ్రైండింగ్ చేసి చేపలకు వేస్తున్నారు. గతంలో పోలీసులు, విజిలెన్స్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టి గ్రైండింగ్ మిషన్లు, బెల్టులు తీసుకుపోవడం, వ్యర్థ పదార్థాలను తరలించే వాహనాలను పట్టుకొని కేసులు నమోదు చేసేవారు. ప్రస్తుతం అధికార పార్టీ నాయకులకు మామూళ్లు తప్ప ప్రజల ప్రాణాలంటే లెక్కలేదని, అందుకే ఇలాంటి దౌర్భాగ్యపు పరిస్థితులు దాపురించాయి. ఇలాంటి పరిస్థితి జిల్లాలోని మరెక్కడా కానరావు. అక్రమ సంపాదనలకు ఆశపడి అధికార పార్టీ నాయకులు చేపల చెరువులు యజమానులకు కొమ్ము కాస్తున్నారంటూ స్థానికులు కోడై కూస్తున్నారు. వీటిపై తక్షణ చర్యలు చేపట్టాలని, క్రిమినల్ కేసులు పెట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొరలు డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువులు వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఈ మండలం అనేటువంటిది ఆసామాసా మండలం కాదు. ఈ రాష్ట్రంలోనే పేరొందినటువంటి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి బూడి ముత్యాలనాయుడు ఉన్నటువంటి మండలం ఇది. ఈ మండలంలోని ఏ ఒక్క చెరువుకి కూడా అనుమతులు అనేటువంటివి లేవు. ఈ చెరువులో అక్రమంగా చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లోని, ఇతర దేశాల్లోని నిషేధించినటువంటి చేపల్ని ఇక్కడ తీసుకొచ్చి పెంపకాలటువంటివి ఇక్కడ జరుపుతూ ఉంటారు. ఈ చేపలకి పశుమాంసం, అదేవిధంగా చనిపోయినటువంటి గొర్రెలు, కోళ్ళు, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి పెంపకాలటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చచ్చిపోయిన కోడిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ ఎటువంటి జరిగింది. అక్కడేమో చనిపోయినటువంటి గొర్రెల్ని తీసుకొని వచ్చి మేకల్ని ఈ చెరువులంతా వేసి పశువు ఇక్కడ చేపలటువంటి పెంపకం చేస్తూ ఉన్నారు. దీని మీద గతంలో అనేక సార్లు ఈ ఫిషరింగ్ అధికారులకి, జిల్లా కలెక్టర్లకి ఫిర్యాదు చేశాం. కానీ వాళ్ళకి నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళు మామూలు కక్కుర్తిపడి ఈరోజు పట్టించుకోవడం అటువంటిది జరగట్లేదు. ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, వాళ్ళ ఒత్తిళ్ళకి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి నిస్సహాయ స్థితిలో ఈరోజు అధికారులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చేపల చెరువులకి దా రైవాడ ఇరిగేషన్ నీళ్ళు అటువంటివి రోజు వాడుకుంటా ఉన్నారు. ఇరిగేషన్ నీళ్ళు ఇక్కడేమో రైతులకేమో తాగడానికి నీళ్ళు లేవు, పశువులకు నీళ్ళు లేవు. రైవాడ పంట పండించుకుని రైతులకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ చేపల చెరువులకు మాత్రం విచ్చలవిడిగా ఇరిగేషన్ నీళ్ళు అటువంటి పెట్టుకుని ఇక్కడ నీళ్లు నింపుకొని వాళ్ళు చేపల పెంపకం జరుగుతున్నారు. రైతులకి ఈరోజు డబ్బులు ఆశ చూపించి వాళ్ళకి లీజులకి డబ్బులు ఇచ్చి వాళ్ళ భూములన్నీ కూడా చేపల చెరువు కింద మార్చేసి వాళ్ళ రైతులను కూడా ఈరోజు మోసం చేసి అనేక మంది చేపల చెరువుల యజమానులు కూడా ఇక్కడ నుంచి దుకాణాలు సర్దించినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ ఇది మంత్రి గారికి తెలుసు. కానీ మంత్రి గారికి తెలిసినా కానీ ఇక్కడ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయన బినామీల పేరు మీద అనేక ఆయనకు కూడా అనేకటువంటి చేపల చెరువులు ఉన్నాయి. గతంలోనూ కూడా ఆయన్ని క్యాట్ ఫిష్ నాయుడు అని పిలిచేవారు. ఆయన కూడా క్యాట్ ఫిష్ బహిరంగంగా పెంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన మండలంలోనే ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉంటే ప్రజల ప్రాణాలకు లెక్కే ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల ప్రాణాలకి ఇక్కడ లెక్కలేదు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు ఈ చేపలు తిని ఈ కింద ఈ పొలాలకి నీళ్ళు వెళ్ళి పశువులు చనిపోయి ఆ చుట్టుపక్కల కళ్ళాల్లోనే పెంచుకున్నటువంటి నాటుకోళ్ళని కుక్కలు తినేసి ఆ విధంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు రైతాంగం ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రాంతం రైతులు చెప్పుకోలేక మంత్రి గారికి భయపడి అనేకటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి ఎట్లా ఈ చేపల చెరువులు డిస్మెంటల్ చేయాలి, ఆ డిస్మెంటల్ చేసి మొత్తం పశుమాంసం, గొర్రెలు, అదేవిధంగా చికెన్ వ్యర్థ పదార్థాలు వేసి పెంచినటువంటి చేపల యజమానులపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు జైల్లో పెడితే తప్ప ప్రజల ప్రాణాలకి ఈరోజు విలువ ఉండదు, లెక్క ఉండదు. కాబట్టి ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం.
ఆహార పంటలు పండే భూముల్లో చేపల చెరువులు తవ్వకూడదని తెలిసినా చెరువులు ఏర్పాటు చేస్తున్నారు. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. పంట పొలాల మధ్య ఈ చెరువులేంటంటూ రైతులు గగ్గోలు పెడుతున్నా స్పందించే నాథుడే లేరంటున్నారు. అక్రమంగా నిర్వహిస్తున్న చెరువులను నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం చేతి వాటానికి అలవాటు పడి నోరు మెదపడం లేదని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు వీటిపై చర్యలు చేపడతారో లేదో వేచి చూద్దాం.